Hello friends, good morning. So Telangana Public Service Commission నుంచి బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. సో ఇప్పుడే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రిజల్ట్స్ అనేటివి విడుదలయ్యాయి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ప్రిలిమ్స్ రిజల్ట్స్ అనేటివి వన్ is to fifty రేషియోలోనే ఇక్కడ తీసుకున్నారు. సో టోటల్గా మనకు ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్ట్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎబో ఉండాలి కదా. సో కానీ ఇక్కడ థర్టీ థౌసండ్ ఎబో తీసుకున్నారు as per the merit list ప్రకారంగా. So one is to fifty రేషియోలో ఎవరైతే షార్ట్ ఫాల్ అవుతారో ఆ రెస్పెక్టివ్ కేటగిరీలో మళ్ళీ ఎక్స్టెండ్ చేసి తీసుకున్నారు. So one is to hundred అయితే తీసుకోలేదు, మనం చెప్పుకున్న విధంగానే. So one is to fifty అనేది తీసుకున్నారు. సో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ హాల్ టికెట్ నెంబర్ ఇందులో ఉన్నట్లయితే ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది. ఓకే, అండ్ ఆల్సో దీంతో పాటు మనకు ఫైనల్ కీ అనేది కూడా ఇచ్చాడు. సో ఫైనల్ కీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఫైనల్ కీ వెబ్సైట్ త్రూ అని ఇచ్చాడు, final key service group group one prelim services అని. సో ఆ ఫైనల్ కీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ మీ టీఎస్పిఎస్సి ఐడి నెంబర్ ఇచ్చేసి, అలాగే మీ T S P S C I D number, hall ticket number ఇచ్చేసి, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి మీ ఫైనల్ కీ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you అండి, thank you so much. నా ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? Thank you, thank you so much.